హలో హాయ్ అండి. ఈరోజు మా ఇంట్లో వచ్చేసి ఆమ్లెట్ వేసుకుంటున్నామండి పప్పుచారులోకి. ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అయితే కట్ చేసామండి. ఆమ్లెట్ అయితే వేస్తున్నామండి పప్పుచారులోకి. పలిగిందా గుడిగుడ్డు?
ఉమ్.
ఎన్ని? మూడా?
ఇప్పుడు వేసినవి.
మూడు కోడి, రెండు, మూడో కోడిగుడ్డు, మూడో ఐదోది. నెక్స్ట్ ధనియాల పొడి కొంచెం, తర్వాత కారం, కారం మంచిగా వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కారం వేసుకోవాలా, ఆల్రెడీ పచ్చిమిర్చి ఉంది కాబట్టి. నెక్స్ట్ సాల్ట్,
ఉమ్.
ఉప్పు. ఓకే, ఇలా మొత్తం టోటల్గా అయితే మంచిగా కలిసిపోయేట్లా కలుపుకోవాలి మొత్తం. ఈరోజు పప్పుచారులోకి ఆమ్లెట్ అండి మా ఇంట్లో. విచ్చుకపోకుండా తీయాలి ఆమ్లెట్. ఆల్రెడీ పచ్చిమిర్చి ఉంది, కారం సరిపోతుంది. ఇలా టోటల్గా కలిపేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పోసి, తక్కువ అనిపిస్తే మళ్ళీ కారం కూడా వేసుకోవాలి తక్కువ అనిపిస్తే మనకి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి మంచిగా, టోటల్గా మంచిగా కలిపేసుకోవాలి. మనకు తక్కువ అనిపిస్తే కారం వేసుకోవాలి. ఓకే, ఇది ఆల్మోస్ట్ అయిపోతే అయిపోయింది. ప్యాన్ పెట్టేసి ఆమ్లెట్ వేసుకోవాలి. ఆయిల్ అయితే ప్యాన్లో వేసేసాము టోటల్గా. ఇప్పుడు ఆమ్లెట్ వేయడమే సరిపోతుంది. ఇప్పుడు అదంతా టోటల్ అనాలి. వచ్చేసిందా? ఓకే ఓకే అండి, ఆమ్లెట్ అయితే వేసాం కదా, మూత పెట్టేద్దాం కొద్దిసేపు. హలో అండి, చూడండి ఆమ్లెట్ అయితే వావ్, ఇచ్చుకపోకుండా అయితే వచ్చేసింది ఆమ్లెట్. ఆహా, చూడండి ఆమ్లెట్ నోరు ఊరేస్తుంది. పప్పుచారు నంచుకేసుకొని తింటే వావ్, చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే అండి, ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకొక నెక్స్ట్ ఆమ్లెట్ ఇంకొకటి.
ఆమ్లెట్ అయితే మర్రేస్తున్నాడండి మా వారు. చాలా మంచిగా వేస్తారండి ఆమ్లెట్ అయితే. సన్నగా మళ్ళీ ఇచ్చుకపోకుండా అయితే మంచిగా వేస్తారు. మా వారు వచ్చేసి అయితే ఆమ్లెట్ బాగా వేస్తాడండి. పప్పుచారులో వేసుకొని తింటే వావ్, చాలా టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకో ఆమ్లెట్. టోటల్ ఆయిల్ పోసి ఇలా మొత్తం అనేస్తున్నాడు. మా వారు చాలా మంచిగా వేస్తారండి ఆమ్లెట్ అయితే. ఆమ్లెట్ రెడీ అయిపోతుంది, వేసేస్తాడు మొత్తం. హలో అండి ఫ్రెండ్స్, చూడండి మా వారైతే ఆమ్లెట్ అయితే ఇంకోటి వేసేసాడు. చెరొక్కటి అన్నమాట. పప్పుచారులోకి క్యాప్ అయితే పెట్టేశాడండి, స్లిమ్లో పెట్టేశాడు, ఎందుకంటే మాడిపోతుంది కదా. హలో అండి, ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయింది. మా వారి చేత తినడం ఈరోజు నా అదృష్టం అనుకూల. ఆమ్లెట్ వేడి వేడి ఆమ్లెట్ పప్పుచారు తింటే ఆహా, చాలా అంటే నాకు నా నోరు ఊరిపోతుందండి. ఓకే ఫ్రెండ్స్, వేడి వేడి ఆమ్లెట్ రెడీ. రెండు ఆమ్లెట్లు అయితే రెడీ చేయడం. ఒకటి పప్పుచారులోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మా వారైతే ఆమ్లెట్ వేశారు. రెండు ఎంత సన్నగా ఉన్నాయి చూడండి. వావు, చూస్తే నోరూరిపోతుంది నాకు. ఓకే ఫ్రెండ్స్, మరి ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Okay friends, bye. ఈరోజు పప్పుచారులోకి స్పెషల్ ఆమ్లెట్.